అటవీ శాఖలో కొత్త ఉద్యోగాలు, ఫీల్డ్ అసిస్టెంట్ జాబ్స్. ప్రభుత్వం దీనికోసం కొత్తగా నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే,
అటవీ శాఖలో కొత్త ఉద్యోగాలు. భారతీయ వన్యజీవి సంస్థాన్ డెహ్రాడూన్ పర్యావరణ, అటవీ మరియు వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ అనుబంధిత సంస్థ. ఇది భారతదేశంలో వన్యజీవ సంరక్షణ, పరిశోధన మరియు శిక్షణలో కీలక పాత్ర పోషిస్తుంది. 2024 సంవత్సరానికి సంబంధించి WII వివిధ ప్రాజెక్టుల కింద 17 ఒప్పంద స్థానాలకు దరఖాస్తులను ఆహ్వానిస్తుంది. ఈ notification project associate, senior project అసోసియేట్లు మరియు టెక్నికల్ అసిస్టెంట్ ఫీల్డ్ వర్కర్ ఉద్యోగాల కోసం విడుదల కావడం జరిగింది. సంస్థ పేరు భారతీయ వన్యజీవి సంస్థాన్ WII. Post పేరు వివిధ ప్రాజెక్ట్ అసోసియేట్లు, సీనియర్ ప్రాజెక్ట్ అసోసియేట్లు మరియు టెక్నికల్ అసిస్టెంట్లు అండ్ ఫీల్డ్ వర్కర్. మొత్తం పోస్టుల సంఖ్య 17. చివరి తేదీ 30 నవంబర్ 2024. అయితే వీరందరికీ కూడా నెలవారీ జీతం ఈ విధంగా ఉంటుంది. ప్రాజెక్ట్ అసోసియేట్కి 31,000 ప్లస్ HRA, technical అసిస్టెంట్కి 20,000 plus HRA, senior project associate 42,000 plus HRA, project associate 31,000 plus HRA, field worker కోసం 18,000 ప్లస్ HRA. అయితే దీనికి వయో పరిమితి కూడా ఉంటుంది. ప్రాజెక్ట్ అసోసియేట్ 1 కోసం 35 సంవత్సరాల వరకు ఉండొచ్చు. టెక్నికల్ అసిస్టెంట్ కోసం 50 సంవత్సరాల వరకు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. సీనియర్ ప్రాజెక్ట్ అసోసియేట్ 40 సంవత్సరాలు, ప్రాజెక్ట్ అసోసియేట్ 1 35 సంవత్సరాలు, ఫీల్డ్ వర్కర్ కోసం 35 సంవత్సరాల వరకు దీనికోసం మీరు అప్లై చేసుకోవచ్చు. అయితే దీనికి క్వాలిఫికేషన్ అర్హతలు ఈ విధంగా ఉండాలి. ప్రత్యేక ప్రాజెక్ట్ మరియు పోస్టుకు సంబంధించిన అర్హతలు కింది విధంగా ఉన్నాయి. దీనికోసం మీరు ఇది చూడండి. ప్రాజెక్ట్ అసోసియేట్ నేచురల్ సైన్సెస్లో masters degree, wild life sampling అనుభవం ఉండాలి. టెక్నికల్ అసిస్టెంట్ కొరకు సైన్స్లో బ్యాచిలర్స్ డిగ్రీ లేదా ఇంజనీరింగ్ టెక్నాలజీలో డిప్లొమో, ప్రయోగశాల అనుభవం ఉండాలి. సీనియర్ ప్రాజెక్ట్ అసోసియేట్ కొరకు సహజ శాస్త్రాలలో మాస్టర్స్ లేదా సంబంధిత రంగంలో PhD, బహుళ సమన్వయం, ఫీల్డ్ డేటా సేకరణ మరియు ప్రచురణ అనుభవం కలిగి ఉండాలి. ప్రాజెక్ట్ అసోసియేట్ 1 సైన్స్లో మాస్టర్స్ డిగ్రీ, వృక్ష సంపద నిర్దిష్ట సర్వేలో అనుభవం కలిగి ఉండాలి. ఫీల్డ్ వర్కర్ కోసం ఏదైనా డిగ్రీ పాస్ అయితే సరిపోతుంది. అయితే దీనికోసం దరఖాస్తు చేసుకునే విధానం ఈ విధంగా ఉండాలి. దరఖాస్తు ఫారంను నింపి అవసరమైన పత్రాలతో కలిపి Nodal Officer, Research Recruitment and Placement Cell, Wild Life Institute of India, Dehradun 248001కు post ద్వారా పంపాలి. దరఖాస్తు నవంబర్ 30, 2024 సాయంత్రం 5 కల్లా.